4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న చంద్రబాబుని బంధించి మరీ జైల్లో పెట్టి భయభ్రాంతులను చేసింది గత ప్రభుత్వం. రోడ్డు మీద ఒకరు నోరు తెరిచి మాట్లాడాలంటే భయం. ఇలాంటి నేపథ్యంలో 5 కోట్ల మందికి వెన్నుదన్నుగా నిలిచింది జనసేన పార్టీ.
బంధించి మరీ తీసుకొచ్చి ఉన్నతాధికారుల చేత ఈ గుంటూరు ఈ సిఐడి ఆఫీస్లో ఆయన మీద పాశవికంగా ఆయన కొట్టించిన తీరు, 4 దశాబ్దాల సుదీర్ఘమైన అనుభవం ఉన్న ముఖ్యమంత్రిని కూడా, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తిని కూడా, ప్రస్తుత ముఖ్యమంత్రిగా ఉన్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా జైల్లో పెట్టించి 53-54 రోజులు అలాంటి భయభ్రాంతులు చేసిన ప్రభుత్వం. రోడ్డు మీదకి ఒక నోరు తెరిచి మాట్లాడాలంటే భయం, అడ్డగోలు ఇసుక దోపిడీలు. ఇలాంటి నేపథ్యంలో 5 కోట్ల మంది ప్రజలకి వెన్నుదన్నుగా నిలబడింది జనసేన పార్టీ. రోడ్ల మీదకి రావాలంటే